Hi friends, welcome to Satya News. అతి ప్రత్యేక వార్తలు, విశేషాలు చూడండి. ముందుగా మా ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు దీపావళి పటాకులకు సంబంధించిన వార్త చూడబోతా ఉన్నాం. Satya News Telugu. Welcome to Satya News Telugu. మనం చూస్తా ఉన్నాం పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని గోదావరి వెళ్ళే, అంటే డిపో సమీపంలో ఉన్నటువంటి గోదావరికి వెళ్ళేటువంటి ఆ తొవ్వలో ఉన్నటువంటి ఈ యొక్క టపాసుల దుకాణం. మరి చాలామంది ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. దగ్గరికి పోయి చూద్దాం ఎన్ని దుకాణాలు ఏంది ఇటువంటి చాలామంది ఉన్నారు. మరి దీపావళి ఈరోజే, మరి ఇక్కడ జనాలు కనబడతలేరు చాలామంది. చూద్దాం ఎంతమంది ఉన్నారో, ఏంది షాపులు ఉన్నాయో.
తీసుడు అయిపోయి కానీ మళ్ళీ ఇంకైతే పంపుతున్నాడు సతన.
బాయ్ బాయ్ ఆద్య.
నాకు మళ్ళీ పంపు, ఎక్కువైతే మరి పంపు.
ఇదండి మొత్తం చూసినట్టయితే మనకు 12 షాపులు వచ్చేసి సీరియల్గా కనబడతా ఉన్నాయి మంథనిలో ఉన్నటువంటి ఈ యొక్క టపాసుల దుకాణం. మరి రేట్ వచ్చేసి 600 నుంచి 500 వరకు అమ్మిస్తున్నారు. మరి ఈ దీపావళి ఇప్పుడిప్పుడే చాలా మంది వస్తూ ఉన్నారు. మరి కొద్దిగా దూరం అవుట్లా అంతకుముందు కాలేజీ గ్రౌండ్ ఉండే, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం గోదావరికి వెళ్ళే రోడ్లో. ఇదండి మొత్తానికైతే పటాకుల సందర్భంగా చూస్తూ ఉన్నాం. అక్కడ ఒక టపాసుల దుకాణం కనబడుతుంది, మణికంఠ హోల్సేల్ టపాసులు అని. అక్కడికి కూడా వెళ్దాం. ఇక్కడ చూసినట్టయితే మరి ఇక్కడ కూడా మా సంబంధించినటువంటి దీపావళికి ఈ నోములకు సంబంధించినటువంటి వెంది ఇవి వెలిగించేటి దీపాంతాలు, తర్వాత ఏంటంటే పూలు కూడా ఇక్కడ అమ్ముతా ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే మనం ఇక్కడ విగ్రహాలు కూడా కనబడతా ఉన్నాయి. గోదావరికి పోయేస్తున్నారా అండి? గోదావరి నీళ్ళు ఎలా ఉన్నాయి? చాలా మంది ఉన్నారా? మంచిగా నోములు ఉన్నాయి మీకు? Very good. ఇక్కడ చూస్తా ఉన్నాము, ఇక్కడ మనకు చూసినట్టయితే దేవతల విగ్రహాలు మరి కనబడతా ఉన్నాయి.
మరి వీళ్ళు గణపతులు తయారు చేసే వాళ్ళు స్పెషల్గా ఈ యొక్క దీపావళి రోజు ఇక్కడ ఒక కౌంటర్ని ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసినట్టయితే అనేక దేవతల విగ్రహాలు కనబడతా ఉన్నాయి. ఆవులకు సంబంధించి ఏనుగులు, లక్ష్మి, గణపతి, శంకరుని అన్ని అనేక విగ్రహాలు కనబడుతున్నాయి. ఎంత
ఇచ్చింది అన్న, 2000 ఇచ్చింది నాన్న.
గోదావరి కూడా చాలా మంది వెళ్ళేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ నోములకు ప్రత్యేకించి మరి గోదావరి స్నానం చేయడానికి కూడా పుష్కలంగా చాలా మంది వెళ్ళి వస్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ హోల్సేల్ షాప్ అనేది ఉన్నది, మణికంఠ హోల్సేల్ క్రాకర్స్ అని చెప్పి ఉన్నారు. ఇక్కడ కూడా మనం రీజన్ అడుగుదాము అని ఎంత రేట్ ఉందో చూద్దాం. సార్ నమస్తే. సార్ నమస్తే. మణికంఠ హోల్సేల్ షాపా? ఎంత సార్, ఎంత కిలో అమ్ముతున్నారు? వాళ్ళు హోల్సేల్ ఉన్నప్పుడు తక్కువ ఉన్నారు సార్. వాళ్ళు కూడా 600 అమ్ముతాం కదా, అంతేనా సార్? కొద్దిగా తక్కువ ఇస్తారంటారు. అంటే 500 ఇస్తా ఉన్నారు వాళ్ళు కూడా. అంటే జనరల్గా ఇప్పుడు 600 చెప్పి 500 ఇస్తా ఉన్నారు. అంటే మీరు హోల్సేల్ షాప్ అన్నారు కదా, తక్కువ ఉంటుందా మాల్ని బట్టేసి? ఓకే అండి, thank you sir. Deepavali రేపు కూడా అమ్ముతారా సార్? రేపు లాస్టా? ఎల్లుండి కూడా అమ్ముతారా? రేపు లాస్ట్. ఓకే అండి, మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ హోల్సేల్ షాప్ సంబంధించి పెద్ద ఎత్తున కొట్టినట్టే హోల్సేల్ ఇస్తా అంటున్నారు. మరి మనం చూసినట్టయితే దీపావళి ఈ రోజు, మరి రేపు కూడా నోములు ఉంటాయి, రేపు సాయంత్రం వరకు ఉంటాయని చెప్పి అందుబాటులో ఉండదు. ఇదండి మనం మొత్తానికి అయితే మంథనికి చూసినటువంటి ఈ యొక్క బాంబులకు సమాచారం ఇచ్చినటువంటి విషయం. మరిన్ని లేటెస్ట్ వార్తలతో మళ్ళీ కలుద్దాం. సత్య న్యూస్ తెలుగు అని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వార్తలు దీపావళి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు మా ఛానల్లో చూడవచ్చు.